హాయ్ హలో అండి, welcome to my channel Divya's Happy Home. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే ఈవినింగ్ నుంచి షూట్ చేశాను. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి కార్తీక సోమవారం కదా, ఇంకా ఆ రోజు కూడా షూట్ చేసేసాను. ఇంకా మొత్తం చూసేసేయండి వీడియో మొత్తం. ఇక్కడ ఈవినింగ్ అనేది ఇంకా నేను టీతో స్టార్ట్ చేసేసాను. ఇంకా టీ పెట్టేసి ఇక్కడ మా బాబుకు ఇంకా పాలు కలుపుతున్నాను వాడి కోసం. వాడికి తాపేసి ఇంకా నేను టీ తాగుతాను. ఇంకా వాడికి తాపేసిన తర్వాత కొంచెంసేపు వాడితో ఉన్నాను. ఇంకా తర్వాత ఇక్కడ టీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను తాగుతున్నాను ఇక్కడ. ఇంకా టీ తాగిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి నేను క్యాబేజీ పకోడీ చేశాను. ఇక్కడ క్యాబేజీని కట్ చేసుకొని పెట్టుకున్నాను. అది ఒక బౌల్లో తీసుకొని దాంట్లో సాల్టు, కారం, శనగపిండి, తర్వాత బియ్యం పిండి వేసేసి కలుపుకోవాలి. శనగపిండి తర్వాత బియ్యం పిండి సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను ఇక్కడ. ఆ తర్వాత వీటిని వాటర్ వేసుకోకుండా మొత్తం కలిపేసుకోవాలి ఈ పొళ్ళు మొత్తం. తర్వాత కొంచెం కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ కలిపేసుకోవాలి. క్యాబేజీ పకోడీ అనేది మనం పిండి కలుపుకున్న వెంటనే వేసేసుకోవాలి, లేకపోతే కొంతసేపు వదిలేస్తే అది వాటర్ వదులుతుంది. ఇలా మొత్తం కలుపుకోవాలి. దీంట్లో మనం ముద్దగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా విడివిడిగా అయినా వేసుకోవచ్చు వీటిని వీటితో. ఆ తర్వాత ఇక్కడ నేను ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుంటున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఇంకా వేసేసుకోవడమే మనం. ఇవి పప్పుచారులో కానీ రసంలో కానీ చాలా బాగుంటాయి. సాంబార్లోకైనా ఇవి సైడ్ డిష్గా చాలా బాగుంటాయి ఇవి చేసుకున్నప్పుడు. ఇలా అయినా స్నాక్స్ లాగైనా పిల్లలు బాగా తింటారు. నేను ఇందులో కారం కొంచెమే వేసాను. మా బాబు కూడా బాగా తిన్నాడు వీటిని. కొంచెం మా బాబు కారం ఉన్న తింటాడు, కానీ మా పాప అస్సలు తినదు. మా పాప పెద్దదైనా సరే అస్సలు తినదు. మా బాబునే మేలు. ఇక్కడ చూడండి మా బాబు, నేను వంట చేస్తుంటే వాడి ప్లేస్ అది, బాగా కూర్చుంటాడు అక్కడ. నా తర్వాత ఇక్కడ పకోడీ మొత్తం వేగిపోయింది. ఇంకా మా బాబుకి పెట్టాను, బాగా తిన్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు వాటిని. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్, అంటే పెద్ద ఎక్స్ప్రెషన్స్ ఏమి ఇవ్వలేండి. ఏదైనా మంచిగా తింటాడు నచ్చితే, లేకపోతే ఎల్ముస్తాడు మొత్తం.
ఇంకా తర్వాత ఇంకా మొత్తం పిండిని ఇంకా మనం కాల్ చేసుకోవాలి, ఇంక అంతే. ఇక్కడ మా బాబువి యాడ్ చేశాను చూడండి, వాడు ఎలా తిన్నాడో ఎలా ఆడుకుంటాడో. ఏదో సాంగ్ వస్తుంది టీవీలో, ఇలా కాలు ఎత్తాలని చూస్తున్నాడు. ఈ మధ్య మ్యూజిక్ వస్తే కాలుతో చిందేస్తాడు. ఏదో ఏదో టీవీలో రన్ అవుతుంది సాంగ్ వచ్చేసి, అందుకే అలా చేస్తున్నాడు. మనం ఏది మాట్లాడితే అది దానికి రిప్లై ఇవ్వాలని చూస్తాడు. చూడండి, నేను ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను ఇక్కడ. వాడికి ఫ్లయింగ్ కిస్ ఇచ్చేది రాక అలా నోటితో అంటున్నాడు. నేను తలను కొట్టుకుంటే వాడు తలను కొట్టుకుంటాడు. చాలా బాగుంటాడు. నేను ఇక్కడ తలను కొట్టుకున్నాను, అందుకే వాడు కూడా చూడండి తలను పట్టుకున్నాడు. ఇలా వీని ఎదురుగానే ఉండాలి నేను, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. అస్సలు నన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టడు. నేను మార్నింగ్ కూడా నేను లేచిన వెంటనే లేస్తాడు. నేను సిక్స్కి లేస్తే సిక్స్కి, సెవెన్కి లేస్తే సెవెన్కి, నేను అలానే పడుకుంటే నైన్ వరకైనా పడుకుంటాడు నాతో. చాలా అల్లరి పిల్లాడు. ఇంకా తర్వాత మొత్తం వేయించాను, కొంచెం పక్కన పెట్టేశాను. ఇంకా మా ఆయన నైట్ వస్తాడు, ఇంకా అప్పుడు ఆయనకు వేయిస్తాను. ఇప్పుడు మా వరకు చేసుకున్నాను వీటిని. ఇంకా మా ఆయన వచ్చాక మా ఆయనకు చేసి పెడతాను. ఇంకా తర్వాత ఇంకా నైట్ మేము భోంచేసాము. నైట్ అంటే ఇంకా నేనేం తినలేదు, బాబుకు పాపకి మజ్జిగన్నం పెట్టేశాను అంతే వాళ్ళకి. ఇక్కడ నేను మార్నింగ్కి కట్ చేసుకుంటున్నాను కూరగాయలు. ఇంకా మార్నింగ్ వెజిటబుల్ పలావ్ చేయాలనుకుంటున్నాను, అందుకే ఇలా మొత్తం కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే అస్సలు నాకు అంటే మా బాబు నాతో పాటు లేచాడంటే అస్సలు ఇవన్నీ కట్ చేసుకోలేను. అదే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనుకోండి, వాడు లేచినా వాడిని పట్టుకొని చేసేసుకుంటాను.
మా ఆయన ఎత్తుకున్నా ఉండడు, కొద్దిసేపు ఏడుస్తూనే ఉంటాడు. వాడికి మూడ్ బాగుంటే బాగుంటాడు, లేకపోతే ఏడుస్తూనే ఉంటాడు. అందుకే నేను ముందుగానే వీటిని కట్ చేసి పెట్టుకుంటున్నాను నైట్కి. ఇలా ఇలా కట్ చేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా ఆనియన్ పొటాటో మార్నింగ్ కట్ చేసుకుంటాను. ఇది ఇంకా తర్వాతటి రోజుది, అంటే కార్తీక సోమవారంది. ఇంకా ఆ రోజు నేను ఫైవ్ థర్టీ కల్లా లేచాను. ఇలా మొత్తం చీకటిగా ఉంది. ఇంకా నైటే నేను మొత్తం ఇంకా డిషెస్ని వాష్ చేసి పెట్టుకున్నాను. సో ఇంకా మార్నింగ్ ఆ పని అయితే లేదు నాకు. ఇంకా మార్నింగ్ లేవగానే ఇక్కడ ఎందుకో టీ తాగబుద్ధి అయింది. ఇంకా అందుకే టీనే పెట్టేసుకున్నాను. హాట్ వాటర్ ఏం తాగలేదు, ఎందుకో తాగబుద్ధి కాలేదు ఈరోజు. బాగా చల్లగా ఉంది బయట. సో ఇక్కడ నేను ఇంకా టీ పెట్టేశాను. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను వంట స్టార్ట్ చేసేసాను. ఆ రోజు కొంచెం త్వరగానే చేసేసేసుకున్నాను. ఇక్కడ ఇంకా వెజ్ పలావ్ చేసేసాను. ఇంకా ఇది ఇక్కడేం వీడియో మొత్తం పెట్టలేదు, నేను సపరేట్గా వీడియో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. సో ఇంకా దీన్ని పక్కన పోస్ట్ చేస్తాను సపరేట్ వీడియోగా. ఇంకా అది చేసిన తర్వాత ఇంకా మా బాబు లేచేశాడు. ఇంకా మా బాబు త్వరగానే లేచాడు. నేను అంతే వెజ్ పలావ్ చేశాను, ఇంకా వాడు లేచాడు. ఇక్కడ త్వరగా వాడి కోసం ఉప్మా చేసేస్తున్నాను అప్పుడే, ఎందుకంటే వాడికి ఆకలిగా ఉంటుంది కదా. ఇంకా పాలు కూడా రాలేదు. ఇంకా నేను నిన్నటివి పాలు ఉంటే వాటిని టీ పెట్టేసుకున్నాను. ఇంకా అందుకే వాడికి పాలు కూడా తాపలేను. సో ఇంకా వాడి కోసమని త్వరగా ఉప్మా చేసేస్తున్నాను. ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేగిన తర్వాత పోపు వేసుకున్నాను. పోపు అంతా వేగిన తర్వాత ఇంకా ఆనియన్ ముక్కలు వేసేసాను. అవి వేగిన తర్వాత క్యారెట్ తురుము, టమోటాలు వేసేసుకోవాలి. అంతా వేగిపోయాక వాటర్ వేసేసుకోవాలి. వాటర్ అనేది నేను ఒక కప్పు రవ్వకి త్రీ కప్స్ వాటర్ వేసుకుంటాను. ఇంకా వాటర్ మొత్తం బాయిల్ అయిపోయాక ఇంకా రవ్వ వేసేసుకోవాలి. ఇంకా రవ్వ వేసేసుకున్న తర్వాత ఇంకా వాటి మొత్తం దగ్గరికి రానిచ్చుకోవాలి. దాని దగ్గర రానిచ్చుకొని లాస్ట్లో కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకొని కలిపేసుకుంటే ఇంకా అంతే, ఉప్మా రెడీ అయిపోతుంది. నిన్న కూడా ఉప్మానే చేశాను, ఇంక ఈరోజు కూడా ఉప్మానే చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు కొంచెం పని ఎక్కువగా ఉంది. ఈరోజు కొంచెం పటాలు మొత్తం క్లీన్ చేసేసుకోవాలి, కొంచెం పని ఎక్కువగా ఉంది. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాలి, ఇంకా వాటిని చూసుకోవాలి కదా. సో ఇంకా త్వరగానే అయిపోయేలాగా చేసేసాను. ఉప్మా అయితే త్వరగా అయిపోతుంది కదా.
ఇంకా ఇక్కడ ఇంకా మా ఆయనకి ఇచ్చేసాను ఇంకా పెట్టమని, ఇంకా ఆయన తినిపించేస్తాడు. ఇంకా తర్వాత ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా మా పాప వెళ్ళిపోయాక ఇంకా మా బాబు పడుకున్నాడు వాడు. ఇంకా ఇక్కడ నేను ఇది సౌభాగ్య రంగు ఉంటుంది కదా, అది అలికేసాను. అలికేసి ఇంక ఇలా సింపుల్గా ముగ్గు పెట్టాను. ఇంక ఈరోజు చెట్లకి ఏం వాటర్ పెట్టలేదు, ఎందుకంటే ఇంకా లేట్ అవుతుంది వాటికి వాటర్ పెడితే. అది కాక నేను ముందు రోజే పెట్టేశాను, అంటే సండేనే పెట్టేశాను, సండే మార్నింగ్ పెట్టేశాను వాటికి చెట్లకి. సో ఇంక ఈరోజు ఏం అవసరం లేదు, కొంచెం తడి తడిగానే ఉంది. టుమారో పెడతాను, లేకుంటే ఈవినింగ్ పెడతాను టైం ఉంటే. ఇంక ఇలా మొత్తం ముగ్గేసేసి ఇంకా ఇంట్లోకి వచ్చాను. ఇంకా మొత్తం పని అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా నేను స్నానం చేసేసి పటాలు మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా సింపుల్గా చేసేసుకున్నాను పూజ. ఇంకా అప్పుడు ప్రసాదం ఏం చేయలేదు, మార్నింగ్ ఈవినింగ్ చేస్తాను, పరమాన్నం చేస్తాను. ఇప్పుడే జస్ట్ బెల్లం పెట్టేశాను, ఇంకంతే సింపుల్గానే చేశాను పూజ అనేది. నేను సింపుల్గానే చేసుకుంటాను రోజు పూజ. నాకు మంత్రాలు ఇవి ఉంటాయి కదా, సూత్రాలు అవేం రావు, ఇలా జస్ట్ దీపం పెట్టేసుకుంటాను. సో ఇలా మార్నింగ్ పూజ వరకు అయిపోయింది. ఇంకా తరువాత వచ్చేసి నేను గుడికి వెళ్తాను ఈవినింగ్. దానికోసం ఇక్కడ ఒత్తులు నానబెట్టుకుంటున్నాను. కార్తీక పౌర్ణమి రోజు నేను వెలిగించలేదు, సో ఈరోజు వెలిగిస్తున్నాను. అందుకే ఇవి నానబెట్టుకుంటున్నాను గుడికి వెళ్ళడానికి. ఇంకా మార్నింగ్ నానబెడితే ఈవినింగ్ కల్లా నానిపోతాయి. ఒత్తులు అనేవి బాగా నానితేనే కదా బాగా మండేది, అందుకే ఇక్కడ నానబెట్టేసుకుంటున్నాను. అవి టెన్ అలా అయింది టైము. ఇలా నానబెట్టేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఇక్కడ నైట్ కోసం పెరుగు తోడు పెట్టుకుంటున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ కోసం ఇక్కడ ఆలు కర్రీ చేశాను, ఆలు కుర్మా చేశాను. ఇది వెజ్ పలావ్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా సపరేట్ వీడియో పెడతాను, ఎందుకంటే ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఈవినింగ్ త్రీ అలా అయింది టైము. ఇంకప్పుడు నేను పరమాన్నం చేస్తున్నాను. ఇక్కడ ప్రసాదం అనేది ఇంకా త్వరగానే చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా మా పాప వచ్చిన వెంటనే మేము గుడికి వెళ్తాము. సో ఎందుకంటే ఇంకా నైట్ అయ్యే కొద్దీ ఎక్కువ మంది వస్తారు. మేము అక్కడికి సిక్స్ కల్లా వెళ్ళిపోతే మాకు కొంచెం తొందరగా అయిపోతుంది కదా. ఇంకా మా పాప వచ్చేసి ఫైవ్కి అలా వస్తుంది. ఇంకా తను వచ్చిన వెంటనే తను రెడీ చేసి ఇంక వెళ్ళిపోతాము మేము. సో అందుకే ఇక్కడ త్వరగానే ఫినిష్ చేసుకుంటున్నాను పని కూడా. ఇక్కడ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక గ్లాసు బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకొని ఒక రెండు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి two cups water, two cups milk తీసుకోవాలి. మిల్క్ అనేది మీ ఇష్టము, బాయిల్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే పచ్చి పాలైనా వేయచ్చు. ఇంకా వేసేసుకొని నానబెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా ఇంకా గ్యాస్ పై పెట్టేసుకోవాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇంకా తర్వాత బెల్లాన్ని కరిగించుకోవాలి. ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. దాంట్లో టూ కప్స్ వాటర్ వేసేసుకొని ఇంకా కరిగించేసుకోవాలి. అంతే, జస్ట్ కరిగించుకోవాలి. ఎందుకంటే దాంట్లో చిన్న చిన్న నలకలు ఉంటాయి కదా, వాటిని పోగొట్టుకోవడానికి అంతే. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా రైస్ అనేది ఉడికిపోయింది. విజిల్స్ అన్నీ వెళ్ళిపోయాక ఇక్కడ ఓపెన్ చేశాను, ఇలా ఉంటుంది. దీంట్లో మనం కరిగించి పెట్టుకున్న బెల్లం సిరప్ని వేసేసుకోవాలి. ఇలా వడ వడగట్టుకో వడగట్టుకోవాలి, ఎందుకంటే దాంట్లో నలకలు ఉంటాయి కదా. సో ఇలా వడగట్టుకుంటే ఇంకా అవి వెళ్ళిపోతాయి. ఇలా మొత్తం కలిపేసుకొని ఇలా స్పూన్తోనే మనం ఎనిపేసుకోవచ్చు కొంచెం మెత్తగా. ఇలా ఎనిపేసుకొని మళ్ళీ గ్యాస్ పై పెట్టుకోవాలి. కొంచెం దగ్గరికి ఉడికించుకోవాలి. ఇంకా నేను చెప్పిన విధంగా ఒకసారి పరమాన్నం చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, అసలు వదలరు మీరు. ఇంకా గ్యాస్ పై పెట్టేసి మళ్ళీ ఇక్కడ టూ కప్స్ మిల్క్ వేసేసుకోవాలి. ఇక్కడైతే మనం బాయిల్ మిల్క్ వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే ఇంకా పచ్చి పాలు అయితే టైం ఉండదు కదా ఇక్కడ ఉడ ఉడకడానికి. సో ఇక్కడైతే కొంచెం గోరువెచ్చని మిల్క్ వేస్తే సరిపోతుంది. మరి హీట్ ఉన్న మిల్క్ వేయకూడదు, ఎందుకంటే బెల్లం ఉంది కాబట్టి విరిగిపోతుంది. సో అవి వేసాక కొంచెం దగ్గరికి అయ్యాక ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ అనేది గీలో వేయించుకొని వేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టము, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా అన్నీ వేరే గిన్నెలలోకి మార్చేసి ఇంకా మొత్తం డిషెస్ని వాష్ చేసుకున్నాను. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత మొత్తం డిషెస్ అన్నీ క్లీన్ చేసుకేసుకొని ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాను. నైట్ వచ్చి తినడమే అంతే, ఇంకా ఏం పని ఉండదు నైటు మేము వచ్చాక ఇంటికి. ఎందుకంటే మళ్ళీ గుడికి వెళ్ళి వచ్చి ఇంకా మళ్ళీ చేసుకొని అప్పటికప్పుడు తినాలంటే కష్టం కదా. ఇంకా మార్నింగ్ వెజ్ పలావ్ చేశాను, ఇంకా అది తర్వాత ఆలు కుర్మా, ఇంకా పెరుగు, పాయసం, ఇవి సరిపోతాయి ఇంకా నైట్కి.
ఇంకా మా బాబుకు వైట్ రైస్ చేద్దాం అనుకున్నాను, కానీ ఏం చేయలేదు. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా గుడికి వెళ్ళడానికి ఇక్కడ అన్నీ ఇంకా అరేంజ్ చేసి పెట్టుకున్నాను ఒక దగ్గర. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక అన్నీ అవసరం అవుతాయి కదా, మళ్ళీ ఏది మర్చిపోకూడదు కదా. అందుకే ఏది గుర్తుకుంటే అది అలా డైనింగ్ టేబుల్ మీద పెట్టేసుకున్నాను, ఎప్పుడు ఏది గుర్తుకొస్తే అది. ఇలా అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడ మీకు న్యూస్ పేపర్ చూపించలేదు, న్యూస్ పేపర్ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే మనం అక్కడ కింద కూర్చోవాలి కదా, అక్కడ ముందే పూజ చేసింటారు ఎవరొకరు, పసుపు కుంకుమ ఉంటుంది. సో అవి మన శారీస్కి కాకోకుండా ఒక న్యూస్ పేపర్ తీసుకుంటే దానిపైన కూర్చొని చేసుకోవచ్చు. అది కూడా కాక మనం కింద కూర్చొని చేయకూడదు కదా పూజ, అదైతే మనకి సరిపోతుంది. నేను చూపించాను కదా ఆ శారీ నేను వేసుకున్నాను. ఇంకా మా పాపకు ఈ డ్రెస్ వేసాను. ఇంకా తర్వాత ఇంకా మా పాప వచ్చేసింది, తనని స్నానం చేయించాను, తనకి పాయసం పెట్టేశాను. ఎందుకంటే పాయసం అనేది ఇంట్లోకే ఇంట్లో దేవుని దగ్గర పెట్టేసి ఇంకా మా పాపకు పెట్టాను. ఇంక ఏం స్నాక్స్ పెట్టలేదు తనకి. సో ఇలా రెడీ చేశాను. ఇక్కడ ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంక మా పాప ఇక్కడ ఇక్కడ శుక్లాంబరధరం పాడుతుంది, ఒకసారి వినేయండి మీరు అందరు కూడా.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదన జాహే సర సరస్వజ్ఞ భారతే రామరూపిణి విద్యాబ్రహ్మ వరిష్యామి సిద్ధి భవతు మే సదా పద్మపత్తాశర వర్ణితం అనేకదంతం ఉపాస్మహే సరస్వతి నమస్తుభ్యాం భారతే రామణ రామరూపిణి మే సదా పద్మపత్త విశాలాక్షి రత్నకేసర వర్ణిని ధ్యాం వరద్రదం విష్ణు శశివర్ణం చతుర్భుజాం ప్రసన్నవదన జాహి సర్వ విలోకశాంత హే పద్మ అజనాకత పరమాత ఏకదంతం పాస్మ.
ఇక్కడ చూడు. ఇలా ఇంకా మా పాప పాడింది. ఇంకా తర్వాత మేము గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము ఇంక అందరం. ఇంకా మా బాబుని గుడికి తీసుకెళ్ళలేదు, ఎందుకంటే అక్కడ కష్టంగా ఉంటుంది కదా. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాము బాబును. ఇంకా బయలుదేరిపోయాము. ఇక్కడ ఇక్కడ మా అల్లరి పిల్ల చూడండి, ముందర కూర్చోమంటే అస్సలు కూర్చోదు, వెనకలే వెనకలే అంటుంది, అస్సలు వినదు మాట. గుడి దగ్గరికి వెళ్ళినా కూడా అస్సలు విన్నే వినదు మాట. అందుకే తనని ఇంట్లో పెట్టొచ్చుంటే బాగుండు అనిపించింది మాకు. మా బాబుని తీసుకెళ్ళినా వాడు కామ్గా కూర్చుంటాడు, తిన అస్సలు కూర్చోదు.
ఇంకా తర్వాత మా బాబుని మా అమ్మ వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వచ్చేసాము. అప్పటికే సిక్స్ అలా అయింది టైము. ఇలా ఇంక అందరూ వెలిగిస్తున్నారు. మేము వెళ్ళేసరికి కొంతమంది ఉన్నారు, చాలా ప్లేస్ అయితే ఉండింది. ఇంకా తర్వాత అందరూ చాలామంది వచ్చారు. ఇక్కడ ఇంకా మేము స్టార్ట్ చేసేసాము మా పూజ. ఇక్కడ మా పాపకి అన్ని డౌట్లే వస్తాయి, అదెందుకు ఇదెందుకు ఇదెందుకు అని చాలా అన్నీ అడిగేస్తూనే ఉంటుంది. కామ్గానే కూర్చోదు. మళ్ళీ వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతుంది, మళ్ళీ నా దగ్గరకు వస్తుంది. అసలు వినదు మాట. లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో చెప్పండి నా వీడియోని. కొత్త వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందుగా అక్కడ నేల ఉంటుంది కదా, అది మొత్తం తుడిచేసిన తర్వాత వాటర్ వేసి పసుపు వేసి ఇంకా దాన్ని అలికేసి ఇక్కడ బియ్యం పిండితో ఇంకా నేను ముగ్గు పెడుతున్నాను. ఇంకా మా ఆయన వీడియో తీస్తున్నాడు, అక్కడ గుడి మొత్తం వీడియో తీస్తున్నాడు అప్పుడప్పుడు. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను ఇంటి దగ్గర పసుపు రాయలేదు ప్రమిదలకి. ఇంక అక్కడికి వెళ్ళాక ఇంకా పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాను. మొత్తం సిక్స్ తీసుకెళ్ళాను. వాటికి మొత్తం అవి పసుపు అనేది రాసేసి ఇంకా మొత్తం కుంకుమ పెట్టేసి తర్వాత ఇంకా త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించిన తర్వాత ఇంకా పక్కన ఉంటాయి కదా, పక్కన ప్రమీదలలో ఉసిరికాయ పెట్టి వాటికి బుడ్డొత్తులు అంటారు కదా, ఇంకా అవి పెట్టి వెలిగించేసాను. ఇంకా అంతే సింపుల్గా చేశాను అక్కడ కూడా. అంటే సింపుల్ అంటే అక్కడ అట్లే చేస్తారు కదా. అక్కడ ఏదో జరుగుతుంది, ఇంకా అక్కడ అందరు చాలామంది కూర్చున్నారు అక్కడ మండపంలో. అక్కడ ఏవో మంత్రాలు అవి ఇవి చదువుతున్నారు. ఇక్కడ పూజకు వచ్చిన వాళ్ళు పూజకి వెళ్తున్నారు. ఇక్కడ పూజ త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు వెలిగించి ఇంకా తర్వాత దర్శనానికి వెళ్తారు. అలా ఇంకా ఒక్కొక్కరు వస్తున్నారు, చేసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. అలా చాలా ప్రశాంతంగా అయిపోయింది. ఇలా చేశాను నేను పూజ. ఏమంటే మా పాపతోనే కొంచెం ఇబ్బంది అయింది, పరిగెడుతుంది, వెళ్ళిపోతుంది, కనపరాకుండా మళ్ళీ వస్తుంది, అలా జరిగిపోయింది. ఇంకా తర్వాత మా పూజ ఒక అరగంట అక్కడే ప్రశాంతంగా కూర్చున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా దర్శనానికి వెళ్ళాము. ఇక్కడ ప్రసాదాలు ఇస్తుంటే ఇంకా అక్కడ క్యూలో నిలబడ్డాము.
నా తర్వాత ఇక్కడ చూడండి, ఇంక మా పాప మా ఆయన తింటున్నారు. ఇంక అసలు వినదు, గుడికి వెళ్ళినప్పటి నుంచి ప్రసాదం ఎక్కడ ప్రసాదం ఎక్కడ అంటుంది పిచ్చిది. ఇంక ఇక్కడ జమ్మి చెట్టు ఉంటుంది కదా, అక్కడ తిరుగుతున్నారు అందరూ. ఇక్కడ ప్రసాదం తిన్నా కూడా ఇంకా ప్రసాదం కావాలంటది. వాళ్ళ డాడీని చాలా సతాయించింది. ఇంకా లాస్ట్కి కొరుకుతుంది వదలమని చెయ్యి, ప్రసాదం కావాలంట తనకి. ఇంకా అలా ఇంకా మా ఆయన మా పాపను తీసుకెళ్ళిపోయాడు బయటికి, అంటే ఇంకా వెళ్ళిపోవడానికి. ఇంకా వాళ్ళు వెళ్తుంటే నేను ఇక్కడ లాస్ట్లో ఒక చిన్న వీడియో షూట్ చేశాను. ఇంకా చూడండి చాలామంది వచ్చారు. మేము వచ్చేటప్పటికి ఇంతమంది లేరు, ఇదంతా కొంచెం ఖాళీగా ఉండింది. ఇంకా మేము వచ్చేసరికి మొత్తం లాస్ట్కి మొత్తం నిండిపోయారు. ఇంకా అలా వచ్చేసాము. ఇక్కడ పెద్దమ్మ గుడి ఉంటుంది, ఇంకా ఇక్కడికి కూడా వచ్చేసాము. ఇక్కడికి సెకండ్ వచ్చాము, ఎందుకంటే ఇంకా శివాలయానికి వెళ్ళాము ఫస్ట్, ఎందుకంటే అక్కడ రష్ ఎక్కువ అవుతుంది కదా ఉండే కొద్దీ. అందుకే అక్కడికి వెళ్ళేసి ఫస్ట్ అక్కడ ప్రశాంతంగా పూజ చేసుకొని ఇక్కడికి వచ్చాము. ఇక్కడ కూడా మంచిగా దర్శనం చేసేసుకొని ఇక్కడ కూడా పూజ చేయించుకొని ఇక్కడ ఇంకా నేను దీపాలు పెడుతున్నాను. ఇక్కడ జస్ట్ ఇవి బుడ్డ దీపాలు ఉంటాయి కదా, అవి మాత్రమే పెట్టాను. ఇంకా ఏమి ఇక్కడ ఏమి ఎక్కువ దీపాలు ఏం పెట్టలేదు. ఇక్కడ ఒక ఫైవ్ ముట్టించాను ఇంక అంతే. ఇక్కడికి మేము రెగ్యులర్గా వెళ్తాము ఈ గుడికి, అందుకే ఇక్కడికి కూడా వచ్చేసి ఇంకా ముట్టించేసి ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయాము. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, ఎందుకంటే అక్కడ మా బాబును వదిలేసి వెళ్ళాము కదా, ఇంకా అక్కడికే వెళ్ళిపోయాము. ఇంకా మా బాబు మేము వెళ్ళేసరికి బాగా ఆడుకుంటున్నాడు. ఇంకా మా అమ్మ దోశ పెట్టింది, అన్నం పెడుతుంటే తినలేదంట. ఇంకా సో వాడికి ఇంకా దోశ పెట్టింది. ఇంక వాడికి దోశ ఉంటే చాలు, ఇంకా ఏమైంది అస్సలు ఇంక ఏం ఉన్నా లేకపోయినా సరిపోతుంది వాడికి. ఇంకా ఇక్కడ నేను వచ్చేసరికి మా అమ్మ ఇలా పెట్టింది. మేము వచ్చేసరికి సెవెన్ అలా అయింది టైము, వన్ అవర్ పట్టింది మొత్తం. ఇక్కడ ఇంకా మా అమ్మ ఇలా దీపాలు పెట్టింటే ఇంకా నేను ఇక్కడ చిన్నగా షూట్ చేశాను అంతే. ఇంకా ఇక్కడ మా పాప తలుపు కొడుతుంది. ఇంకా తర్వాత ఇంకా మా ఇంటికి వచ్చేసాము. ఇంక ఎందుకంటే నెక్స్ట్ డే ఇంకా ఎగ్జామ్ ఉంది, మా పాపకు కూడా దోశలు కావాలంటే ఇంకా మా అమ్మ వేపించేసింది. ఇంటికి వచ్చేసి ఇలా తింటుంది చూడండి. ప్లేట్లో పెడతానన్నా వినలేదు, ఇంక ఇలానే తింటుంది. టీవీకి అడ్డం ఉన్నానని జరుగు జరుగు అంటుంది. ఇంక ఇంతే అండి. ఇంకా తర్వాత ఇంకా నేను కూడా తిన్నాను. ఇంకా ఆడికి నా ఫాస్టింగ్ అయిపోయింది, అంటే గుళ్ళోనే తినేసాను ప్రసాదం. ఈ వీడియో ఎంత అండి, thank you so much అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్.